మన దగ్గరికి శ్రీరాముల వారి యొక్క సామర సామాజిక సమరస రథయాత్ర రావడం జరిగింది. అందులో భాగంగా ఎందరెందరో పూజ్యులు, పెద్దలు, సుపరిచితులే. రామరెడ్డి గారు అహర్నిశలు వారి యొక్క జీవితాన్ని హిందూ ధర్మానికి త్యాగం చేసినటువంటి వ్యక్తులు. మా దత్తాత్రేయ శర్మ గారు ఉన్నారు కదా, లోపట సమాధులు ఉన్న వారికి బయటికి తీసుకొచ్చి కూడా ఈ మీ పల్లెలకు అందరికీ పరిచయం చేసినటువంటి గాయత్రి పరివార్ వారు, అలాగే మా బంధువులు, ఆత్మీయులు అందరికీ కూడా చిన్నలు పెద్దలు ఈ కార్యక్రమంకి సమయానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినటువంటి యొక్క బరువు బాధ్యత మన ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది అని తెలుసుకుని ఈ వట్టుపల్లి నుంచి రథయాత్ర మన సర్వేశ్వర మందిరం వరకు జరుగుతుంది. అక్కడ రాత్రికి సభ చేయడం జరుగుతుంది, పునరాగమన యజ్ఞం చేయడం జరుగుతుంది. అక్కడ అందరికీ తీర్థ ప్రసాదాలు ఉంటాయి, భోజన వ్యవస్థ ఉంటది. అందరు కలిసి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంకా విజయవంతం చేయవలసిందిగా తెలియపరుస్తూ, ఇక మాట్లాడాలంటే చాలా చాలా ఉన్నాయి. కొందరికి చెవులు ఉన్నా కానీ చెవిటోలు అయిన వాళ్ళు ఉన్నారు, కొందరికి ఏమో చెవులు ఉన్నాయి కూడా చెవిటోలు అయిపోయిన ఉన్నారు, కొందరికి కళ్ళు ఉన్నాయి కూడా అవి పేలైపోయిన కళ్ళు ఉన్నాయి, కొందరికి ప్రాణం ఉన్నది కూడా కానీ వాళ్ళ గుండెలో అవునా కాదా, వాళ్ళని మనిషినేనా లేకుంటే ఒక పశువునా అన్నట్టుకున్నాయి మన జీవాలని కూడా. కాబట్టి మనం పశువులకు మనుషులకి ఏం తేడా లేదు. పశువులు గడ్డి గరక వేస్తున్నా గడ్డి గరక తినన్నా ఎక్కడ మేసైనా కానీ తన గాడికి అదేమంటారు గాడికి వస్తాయి. పొద్దంతా మేపుకొని వస్తే ఎక్కడ తిరిగినా గాడికి వస్తాయి. మన హిందువుల పరిస్థితి ఎట్లుందంటే గడ్డి గరక నెయ్యి పోలేలు పాశం పెట్టినా కూడా అవి గాడికి రావన్నమాట. ఎందుకు గాడికి రావంటే వీటికి సరైనటువంటి పోషణ లేదు. పోలేలు ఎట్లా తినాలో తెలియదు, నెయ్యి ఎట్లా నాకాలో తెలియదు. ఎందుకంటే ఈ కుక్కలను పెంచుకునే పద్ధతి ఉన్నది మన హిందూ ధర్మంలో. ఆ కుక్కలను పెంచుకొని అవి నాకిన కొద్దీ వాటికి ఎర్రులు లేస్తే అవే వీనికి నాకడాలు వీనికి కూడా ఎర్రులు లేస్తాయి. ఆ కుక్కకి ఎర్రులు లేచింది మనుషులకు కూడా ఎర్రులు లేస్తాయి అన్నమాట. అయితే మన సంస్కృతిలో మన ధర్మంలో అంత చక్కగా ఉన్నప్పటికీ కూడా తేనెను గ్రహించలేని, నెయ్యిని గ్రహించలేని గుణహీనులం ఉన్నామన్నమాట. అయితే ఎంత ఏమైనప్పటికీ కూడా తెలిసి కొంత, తెలియక కొంత, విని కొంత, వినక కొంత, అని కొంత, అనక కొంత కొన్ని మనిషి రూపంలో ఉన్న లొట్ట పిట్టెలు ఉన్నాయన్నమాట. ఆ లొట్ట పిట్టెలు ఏం చేస్తాయంటే సమయం లేకముందు కుయ్ కుయ్ అని ఉరుతాయి. ఇక్కడ తపస్భంగం, ఇక్కడ మనుషుల తత్వభంగం అన్నమాట. ఇవి మనిషి రూపంలో ఉన్నటువంటి మనుషులే కావు, మనిషి రూపంలో ఉన్న కొన్ని గబ్బిలాలు కూడా ఉన్నాయి. అవి చెట్టు కిందికి ఏలాడబడతాయి, చెట్టు కిందికి ఏలాడబడి మీదికి తలకాయ పెడతాయి. అయితే మనం కూడా చెవులతోటి విని కూడా విననట్టు నటించేటటువంటి నటన సూత్రధారుడు ఉన్నంత కాలం మన భారతదేశంలో హిందూ ధర్మం బాగుపడది, బాగుపడలేదు. అటువంటి దృష్టిని కేంద్రీకరం చేసుకొని ఇలాంటి గురువుల ద్వారా, ఇలాంటి మఠ మందిరాల ద్వారా, ఇట్లాంటి ధర్మకర్తల ద్వారా పట్టిన దయ్యాలనందరినీ కూడా నెమిలి కట్టలతో జాడుతోటి కొడితే ఎట్లయితే జాజరగడ్డ ఉసిపోయినట్టు ఉసిపోతుందో, వీళ్ళకి అందరూ పట్టిన భూత గణాలని భూతం భువనికి గురువు గారు మన ధార్మిక కేంద్ర మార్గదర్శక మండలి అఖిల భారత ధర్మాచార్య ప్రముఖ ద్వారా మన పెద్దలందరూ కూడా సాటి సూటి మారుమూల గ్రామాలన్నీ కూడా చుట్టుముట్టాలి. ఈ కుక్కలకన్నిటి కూడా నెయ్యి పెట్టాలి. కుక్కలకన్నిటికి కూడా మిలిటరీ ట్రైనింగ్ ఎట్లా ఇస్తామో మనం కూడా అట్లా ట్రైనింగ్ ఇవ్వాలి, గురువుల ట్రైనింగ్ ఇవ్వాలి. అట్లా ట్రైనింగ్ ఇవ్వడానికి కొరకై ఈ సామాజిక సమరత రథయాత్ర జరుగుతున్నది. ఇంకా కూడా మంచిగా కుక్కకు నెయ్యి ఇంకనట్ట మన హిందువులకు మంచి మాటలు ఇంకకపోతే రేపు భవిష్యత్తులో భారతదేశం కాదు కదా, ఇటువంటి ఎన్ని దేశాలున్నా విచ్ఛిన్నం చేసినటువంటి రుద్రమూకలు, గద్దలు, పిశాసులు మనల్ని నేను గ్రహించుకోవాలి. వీటిని అన్ని గద్దలు పిశాసులు నేను ఎందుకు అంటున్నానంటే, నేను అనట్లేదు ఆ మాట, ధర్మం చెప్తుంది. కృష్ణుడు అన్నాడు, యథా యథా ఈ ధర్మశాగ్లా నిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మశ. ఏమంటున్నాడు? ఎవడైతే చెప్పినట్లు వినకపోడో, ఎవడైతే చెప్పిన మాటను అనుసరించడో, ఎవడైతే ధర్మానికి భంగం కలిగిస్తాడో వాడు అగ్గిపెట్టెల బగ్గుమని పోయేటటువంటి దినాలు వస్తాయి. రామ రామ అనని వారలు పండు ఆకు రాలినట్ల రాలిపోయేదరు తెలుసుకోండి అన్నాడు. దాన్ని మనసులో పెట్టుకోవాలి. కొన్ని రోజుల దాకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుండి రెండు వేల నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో మహాభారతంలో భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చాలా చక్కగా బోధించిండు అర్జునునికి. అయ్యా, కోట్లాది మంది కౌరవ సైన్యంలో దేవుడవన్నీ నేను గ్రహించలేకపోయినాం, మరి కలియుగం రాబోతుంది రేపు, మరి నువ్వు ఎట్లుంటావు, నేను గ్రహించేది ఎట్లా?
చెప్పురా.
ఇన్ని అరాచకాలు, ఇన్ని అన్యాయాలు. నేను నట్ట నడమ సూత్రధారిని మాత్రమే ఈశ్వరో వాచ, ఇది ఈశ్వరుని యొక్క వాక్యం ఉంది.
వేసి.
ఇక్కడ ఉన్నవాడు ఎవడైతే నిత్యము సత్యము పరాక్రమముతో హిందూ సనాతన సంస్కృత ధర్మం పైన ఎవడైతే వేదాలు ఉపనిషత్తులను ఆచరించి అనుచరణపై రోడ్డు అనే డాంబర్ రోడ్ వేసుకుని ఎట్లా సుఖపడుతున్నారో వాడు వేదం అనేటటువంటి దాన్ని వాదన లేకుండా ఉపయోగం చేసుకుంటే వాళ్ళు గమ్యస్థానానికి చేరుకుంటారు, వాళ్ళు సక్రమంగా చేరుకుంటారు.
లేదు ఈ విన్నవి కూడా అన్ని విని కూడా సంకల పెట్టుకుంటే కోట్లాది మంది కౌరవులంతా కూడా ధ్వంసమైపోయినరు. విని విననట్ల నటించినటువంటి ద్రోణాచారి కూడా ఏ గతి అయిందో చెప్పింది భారతము. మరి నటించినటువంటి భీష్మ పితామహుడు కూడా ఎన్ని బాణాల మీద ఎన్ని చెదలు తలగంగా ఎన్ని నెలలు వండుకున్నాడో మీకు తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా అన్ని తెలిసి కూడా తెలియనట్టు నటించేవాడి గతి ఏముంటుందో తెలుసా? మహాభారతం లక్ష్యంగా మానవులు నడుస్తారు. అయితే ఎట్లుంటావు దేవుడను అంటే కపిధ్వజము కాషాయము ఎక్కడ ఎగురుతున్నదో, కలియుగములో కపిధ్వజము కాషాయం ఎక్కడ ఎగురుతుందో అక్కడ నేను శాశ్వతమై ఉంటానని కృష్ణ పరమాత్ముడు వెల్లడించాడు అర్జునునికి. అయితే మీరు ఇక్కడ మీ దగ్గర కాషాయం ఉంది, కపిధ్వజం ఉంది, కాషాయం ఎవరి మెడలుందో వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని అంశలే, రాముని అంశలే, హనుమాన్ అంశలే. మరి ఎవరి దగ్గర అయితే అన్ని ఉండి కూడా లేనట్లున్నారో వాళ్ళంతా కష్టాల కౌరవ అంశం అని గుర్తించుకోవాలన్నమాట. ఇంతకు మించింది ఇంకేం చెప్పలేం. కాబట్టి మనకు చెవులున్నాయి, కళ్ళున్నాయి, నడుకుంది. కళ్ళు ఉన్నన్ని రోజులు మంచి చూడాలి, చెవులు ఉన్నన్ని రోజులు ధర్మం వినాలి, నోరున్నన్ని రోజులు సంస్కారయుక్తంగా మాట్లాడే భాష నేర్చుకోవాలి. ఇదే మన సంస్కృతి, ఇదే మన ఆచారం, ఇదే మన వ్యవహారం. ఆఖరికి చెప్పిండు స్వామి, మరి ఇంత అరాచకం ఉంటుందంటే కాషాయ జెండాను గుర్తించేది ఎట్లా అని అన్నాడు. కాషాయ జెండను గుర్తించేది ఎట్లా అంటే ఎక్కడైతే హరినామము, శివనామము, రామనామం మారుమోగుతుందో అక్కడ కోట్లాది మంది వానర సైన్యంతో సప్త ఋషులు నివాసమై ఉంటారని చెప్పిండు. అదే మన గుర్తు. ఇక్కడ వచ్చినటువంటి వారి అందరి స్వరూపాల లోపట శ్రీరామచంద్రుడు కొలువుదీరున్నాడు కాబట్టి మీకు విననికి చెవులు ఇచ్చిండు, చూడనికి కళ్ళు ఇచ్చిండు, సపట్టు కొట్టడానికి కూడా మంచిగా చేతులు ఇచ్చిండు, నడవనికి రెండు కాళ్ళు ఇచ్చిండు. ఎవరన్నా అననోళ్ళు వినోళ్ళు కనుక ఉన్నారనుకో వాళ్లకు లేవు అనుకొని మనం అనుకోవాలి, కానీ వాళ్ళకు ఉన్నాయని మనం అనుకోవద్దు. అది మన తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు, దేవుడిచ్చిన తప్పు అది. కాబట్టి ఆ దేవుడు సర్వ సర్వాది సర్వకాల సర్వావస్థల యందు మంచి సౌభ్రాతృత్వమైనటువంటి గుణత్రయమైనటువంటి జ్ఞాన సంపదను కలిగించాలి. ఈ వట్టిపల్లి మండల కేంద్రం అందరికీ కూడా భక్త అశేష భక్త జనావళికి, నాయకులకు, పాండితులకు, సభాపతులకు, సంస్కారయుక్తులకు, ఆచారకులకు, అనాచారకులకు, ద్విజులకు, అద్విజులకు అందరికీ కూడా జ్ఞాన సంపద కలగాలని దేవాది దేవుడైన సర్వేశ్వరుని మనసా స్వాచ స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
అలాగే ఇక్కడ మా పెద్దలు మాట్లాడవలసిందిగా.